Good morning friends, welcome to our channel Pavan's stories. నేను మీ పవన్ కుమార్. లోడుపల్లి కథల్ని ప్రేమగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు ఓ మంచి కవితతో మీ ముందుకొచ్చాను. కవిత శీర్షిక అక్షరాలు చాలా బరువే. రాయబడిన కాగితానికేం తెలుసు, నల్లని అక్షరాలు అలా అలా దొర్లాయనుకుంటుంది. ఏవో పిచ్చి గీతలు ఇలా ఇలా అచ్చయ్యాయనుకుంటుంది. పనిలేని చేతులు కొన్ని రాతలు ఏదో రాశాడులే అనుకుంటుంది. ఇంకాస్త విశాలంగా ఆ కాగితం ఆలోచిస్తే తన ఒంటరితనానికి ఓ నేస్తం దొరికిందనుకుంటుంది. తనను ఓ రంగు అందంగా ముద్దాడిందనుకుంటుంది. అంతే కదా. కానీ పిచ్చిది, దానికేం తెలుసు. మెదడును తొలిచిన ఓ అక్షరం, మనసు మెచ్చిన ఒక వాక్యం కన్నీళ్లను రప్పించగలిగే కావ్యంగానో, జనాల హృదయాలను మెప్పించే కథగానో, జీవితాన్ని మలుపులు తిప్పే కవితగానో మారేందుకు పురిటి నొప్పిల్ని చీల్చుకొని బయటకొచ్చిందని పిచ్చిది ఆ కాగితానికి ఏం తెలుసు. ఆ కాగితానికి ఏం తెలుసు, దాని విలువ శ్రీకృష్ణ తులాభారంలో తులసీ దళానికి ఏమాత్రం తీసిపోదని, దాని ఆకర్షణ సౌర కుటుంబాన్ని నడిపే సూర్యునికేం తక్కువ కాదని, దాని బరువు కవికి మాత్రమే తెలిసిన గురుత్వాకర్షణ మంత్రమని. అందుకే అక్షరాలు బరువే ఒక్క కవికి తప్ప. Thank you friends. నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు కామెంట్ కూడా చేయండి. అలాగే మనలాంటి మిత్రులకు షేర్ చేయండి. నేను మీ పవన్ కుమార్. ఉంటాను.